హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసేయాలైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, కామెంట్ చేస్తలేరు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేమైతే పోచమ్మ తల్లికి వెళ్తున్నాం అనమాట. మా ఊరికి కొంచెం దూరంలో అయితే పోచమ్మ ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం. కోడి పుంజు పట్టుకొని మొక్కు చెల్లించడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్ని రెడీ చేసేసుకున్నాం. పొద్దున్న లేచేసి మొత్తం పనులు అయితే చేసేసుకున్నాం. మా అమ్మ కూడా వచ్చి ఉంది. ఇక నాకు హెల్ప్ చేయడానికి అయితే నైటే రమ్మన్నాను, మా అమ్మ అయితే వచ్చేసింది. ఇక అందరం స్నానం చేసేసి పనులు చేసేస్తున్నాం. అటు పోచమ్మకాయ తీసుకెళ్ళడానికి అయితే ఉపారం పెట్టడానికి అయితే రెడీ చేస్తుంది అనమాట.
నైవేద్యం.
నైవేద్యం పెట్టడానికి ఇగో మా అమ్మ చెప్తుంది. ఇగో మా అమ్మకైతే చెమటలు కారుతున్నాయి. వెదర్ అయితే కొంచెం ఈరోజు కూల్గా ఉంది, ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే. ఇదిగో ఇక్కడైతే తీయటి బజ్జీలు అయితే వండుతుంది ఇగో నైవేద్యం పెట్టడానికి. ఈ గారెలు చేయడానికి అయితే పప్పు రుబ్బేసినాం. ఇక మా అమ్మ అయితే చేస్తాను వేరే పని చేయన్నది. ఇక నేనైతే వీడియో తీయడం స్టార్ట్ చేసిన అనమాట, వేరే పని చేయమంటే. ఇదిగోండి ఇక్కడైతే పప్పు రుబ్బింది, ఇక అన్నం అయితే ఉడికింది. ఇక మా పాప అయితే మా ఆయన పట్టుకున్నాడు, మా ఆయన కూడా రెడీ అయిపోయిండు. ఇక మొత్తం అయితే రెడీ చేసేది ఉన్నది. ఇక్కడైతే ఇక బూరెలు ఉడుకుతున్నాయి. వేరే తీయాలన్నా గంజు మరి ఉండనియా. అందరం అయితే ఇక స్నానం చేసేసినాం. మా పాప ఒక్కతే చేసేది ఉన్నది అన్నమాట. ఇక స్నానం చేసేసి ఇవన్నీ రెడీ చేసి వెళ్ళడమే. అటైతే తీసుకెళ్ళడానికి మొత్తం ఇక్కడైతే సర్దేస్తున్నాను, కవర్లలో ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. గుట్ట పైకి ఎక్కాలన్నమాట. ఇక గుట్ట పైకి అయితే ఇవన్నీ తీసుకెళ్ళడానికి ఒక సంచిలో పెడుతున్నాను. కింద ఉంచేటి కింద ఇక వంట సామాగ్రి అయితే కింద ఉంచుదాం. ఇక గుట్ట పైకి అయితే ఇక పోచమ్మ తల్లికి తీసుకెళ్ళడానికి ఇవన్నీ పెడుతున్నాను. మా అమ్మ అయితే అక్కడ వంట చేస్తుంది.
కారం పెట్టినా
అవన్నీ నువ్వు పెట్టుకో, ఇవన్నీ నేను పెడతా తర్వాత పెడతా. ఇవైతే ఫస్ట్ కానీ కొబ్బరికాయలు తిమన్నావా?
తీస్తాను.
ఇవైతే అక్కడ నైవేద్యం మొత్తం చేయడానికి. కారం పసుపు అవి వంట సామాన్ తర్వాత పెడతా. పప్పు పెట్టాలి ఇంకా. ఇగో ఇవన్నీ ఇక సంచిలో పెడుతున్నాను. దూది, నూనె డబ్బా, ఇవి అగరబత్తి డబ్బా, ఇవన్నీ పసుపు పసుపు కుంకుమ.
ఇప్పుడైతే మేము ఇక్కడ వచ్చేసినాము గుట్టపోచమ్మ దగ్గరికి అయితే. ఇక్కడ ఇదే మా ఫ్రెండ్స్ గుట్టపోచమ్మ. ఇక మా కృతిక పాప అయితే ఎట్లా చేస్తుంది చూడండి. మా ఆడైతే మొత్తం సామాన్ చదువుతుంది. కృతిక ఇట్రా బేటా, కృతిక ఇట్రా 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 ఇట్రా. ఇక ఆమె అస్సలు వినడం లేదు. అక్కడ నుంచి ఇటు పోతుంది, ఇటు నుంచి అటు పోతుంది. ఇక మా వాడైతే మొత్తం పూజకు సంబంధించిన అన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నైవేద్యాలు గివేద్యాలు పెడతారు కదా, అవన్నీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇది మొత్తం అయితే గుహ లెక్క ఉంటుంది ఫ్రెండ్స్, పెద్ద గుహ లెక్క. ఇది చూడండి ఎట్లా ఉందో. ఇక్కడైతే వర్షాకాలం అయితే ఫుల్ వాటర్ ఫాల్ అవుతాయి, వాటర్ ఫాల్ లెక్క. సో ఇదంతా ఇక్కడ నుంచి అయితే పెద్ద బండ ఉంటుంది ఇక్కడ ఒకటి. గుహ లోపలికి వెళ్ళడానికి అయితే దారి ఉంటుంది ఒకటి, అంటే పెద్దగా ఉంటుంది, చిన్న కూడా చూపిస్తుంది కూడా. సో మా వాళ్ళు అయితే అన్ని ప్రిపరేషన్ జరుగుతున్నారు. ఇక్కడ చూడండి అంత అయితే పైనుంచి కిందకు వచ్చినట్టు అట్లా గుహ అయితే లోపల ఉంది. ఇక్కడ ముంగటైతే ముందు పూజ చేసి అక్కడ లోపలికి అయితే వెళ్తారు. ఇక్కడ నైవేద్యం అయితే పెట్టింది మా ఆవిడ. ఇక్కడ ఇక మొత్తం అయితే పూజ ఇక్కడ చేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి అక్కడ నైవేద్యం పెడతారు. మూడు జాగాల్లో నైవేద్యాలు అయితే పెడతారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మా వాళ్ళు ఇంకా వచ్చినారు, ఇంకా చాలామంది వస్తారు ఇక్కడైతే. ఎప్పుడు కానీ బిజీ బిజీ ఉంటుంది మొత్తం ఈ గుహ లోపల. పోచమ్మ పోచమ్మ దగ్గర అయితే చాలా అంటే చాలామంది ఉంటారు, చాలామంది అయితే వస్తారు. ఇంకా ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయ్యారనమాట. మేము పొద్దున్న లేచినాం, ఎందుకంటే మళ్ళీ ఎండలు ఎక్కువ అయితే మా పాపలకు పరేషాన్ అవుతుందని పొద్దున్న వెళ్ళామన్నమాట. ఇక్కడ చాలామంది వస్తారు. ఇక్కడ మనకు లోపలికి వెళ్ళడానికి కూడా ఆ ప్లేస్ ఉండదు అన్నమాట, అంతమంది అయితే ఉంటారు. మా ఆవిడైతే ఇక పూజకు సంబంధించినవన్నీ అయితే చేస్తుంది పూజ. ఇక్కడైతే ఎక్కువ విగ్రహం ఉంది కదా, ఇంకా చూపిస్తా ఎంత మొత్తం చూపిస్తా. మా చిన్నమ్మ కూడా ఉంది పక్కన, మా అత్తమ్మ. వీళ్ళైతే మా ఆవిడకి చెప్తారు ఇలా చేయాలను. సో మా ఆవిడకి అంత ఐడియా అన్నమాట. అంతైతే మా మా ఆత్మకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇద్దరైతే మా ఆవిడ ఇక కుంకుమ అవన్నీ అయితే చల్లిస్తుంది. మా చిన్నమ్మ అయితే అంత ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చెప్పిన కదా. ఇక్కడైతే ఇక్కడ ఈ బండ కూడా, అంటే బండ ఇక్కడ దేవుడు ఉన్నాడు ఒక చిన్న, అక్కడైతే చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి. అవి లేగదూడ ఆవులు అంటూ అవన్నీ అయితే ఉంటాయి ఇక్కడ ఫ్రెండ్స్. అవన్నీ అయితే వాటికైతే ఇక్కడ పూజ చేస్తుంది. సో మళ్ళీ ఈ బండ కింద అయితే ఉన్న తర్వాత మళ్ళీ ఇక్కడైతే లోపలికి వెళ్ళాలి. సో లోపలైతే ఎవరో పూజ చేస్తున్నారు, లోపలైతే రానివ్వట్లేదు అని చెప్పిండ్రు. కొద్దిసేపు అయితే ఆగమని చెప్పారు. సో ఇవైతే ఇక్కడ పెట్టిన విగ్రహాలు. సో చాలా పెద్దగా ఉంటుంది గుడి అయితే, మొత్తం గుహ లెక్క పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంటి పనులు చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు మా ఆవిడైతే ఇక నైవేద్యాలు అయితే ఇక్కడ పెట్టేస్తానని చెప్పింది చూడండి. ఈ బండ కింద కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. సో ఇదంతా ఇక్కడ నుంచి అయితే ఆ పెద్ద ఉన్న చెట్టు ఉన్న చెట్టుకైతే ఎప్పుడు తేనె ఉంటూనే ఉంటుంది. అంత ఎప్పుడు ఒక్కడ ఒక్కడనా తేనె ఉంటుంది అన్నట్టు అక్కడ. సో అక్కడ నుంచి మళ్ళీ <clears throat> కింద చూస్తే మాత్రం పెద్ద లోయ లెక్క ఉంటుంది. ఆ లోయలో మాత్రం పడితే ఏం లేదు. సో ఇదంతా అయితే ఇక్కడ నుంచి పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి. ఇవైతే మొత్తం ఆటోమేటిక్ ఏర్పడ్డాయి అన్నమాట. ఇక్కడైతే మొత్తం వాటర్ పడుతూ ఉంటుంది అక్కడ నుంచి.
ఈ విగ్రహాలు, ఇవి జెండాలు అయితే ఇక్కడ పెడతారన్నమాట. ఈ జెండాలతోటి మళ్ళీ కింద వరకు ఉంటాయి అన్నట్టు అక్కడ నుంచి. ఇక్కడైతే మా ఆవిడగా నైవేద్యం అయితే దేవునికి పెట్టేస్తుంది. ఇక్కడ పక్కన అయితే మా చిన్నమ్మ, మా అత్తమ్మ అయితే కూర్చుని ఉంది. ఇంకా ఎండ కాకముందే వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ చూడండి బయట ఇంకా ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది మెల్లమెల్లగా. తొమ్మిది గంటలకి ఇక్కడ వచ్చేసినాము. మా ఆవిడైతే ఇక అవన్నీ అయితే ఇక్కడ పెట్టేస్తుంది. ఆవు లేగ దూడ అవైతే తీసుకొచ్చి మొక్కి ఉన్నట్టు మొక్కు అయితే అక్కడైతే అవన్నీ అయితే పెట్టేస్తుంది మా ఆవిడ. ఇక పూజ అయితే చేస్తుంది మా చిన్నమ్మ. ఏమైతే మా అత్తమ్మ పక్కన కూర్చున్నది. సో ఇదైతే లోపలికి వెళ్ళడానికి గుహ, అక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలా. సో ఇక్కడ చూపిస్తాను మీకు అక్కడైతే ఎట్లా ఉందో. మళ్ళీ ఇక్కడైతే మా ఆవిడిగా మొత్తం అయితే చేస్తుంది అన్నమాట. ఇవి అగరబత్తులు అవన్నీ అయితే వెలిగిస్తుంది. మా వాళ్ళు ఇస్తారు ఇంటలేరు. కృతిక పాప, చైత్ర పాప అయితే అటు నుంచి ఇటు ఊరుకుతారు, ఇటు నుంచి అటు ఊరుకుతారు. వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళైతే ఆగట్లేదు అన్నమాట. ఇక్కడైతే గాజులు సమర్పిస్తుంది మా ఆవిడైతే. ఇక్కడ గాజులు అయితే ఇస్తుంది చూడండి. గాజులు అక్కడ దేవుడి దగ్గర అయితే గాజులు పెట్టేస్తుంది. పక్కన వాళ్ళు కూడా వచ్చేసారు అనమాట. లోపల నుంచి వాళ్ళైతే వచ్చేసారు. ఇక లోపలైతే మేము వెళ్తామని చెప్పేసాను. ఇప్పుడు మా ఆవిడనైతే అక్కడ గాజులు పెట్టిన తర్వాత మేమైతే లోపల వెళ్తాం ఫ్రెండ్స్. ఇక్కడ మా ఆవిడ చేసే పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టుగా. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఇక లోపలికి వెళ్ళాలా. సో చాలామంది అయితే వస్తారని చెప్పారు కదా, ఇప్పుడైతే ఇక లోపల నుంచి వెళ్తుర్రు. మళ్ళీ ఇంకా బయట నుంచి కూడా వస్తారు అన్నమాట. మళ్ళీ గాలి దుమారం అవన్నీ లేవకముందే మనం అయితే మొత్తం మొక్కు తెలుసుకొని తొందరగా వెళ్ళిపోవాలని చెప్పిన. ఎందుకంటే మళ్ళీ ఎటు నుంచి ఎటు వస్తుంది తెలియదు. మొన్న అయితే ఘోరం గాలి కొట్టిందని చెప్పాను కదా, అదైతే మళ్ళీ గాలి దుమారం రాకముందు ఇక్కడ నుంచి అయితే పూజ చేసి తొందరగా అయితే వెళ్ళిపోవడం మా ఆవిడకు ముందే చెప్పిన. అందుకోసం పొద్దున వచ్చేసాము. ఇవైతే మా ఆవిడ నైవేద్యాలు అవన్నీ అయితే ఇక్కడ పెట్టిస్తుంది. ఇక్కడైతే మా దగ్గర చాలా ఫేమస్ ఈ గుడి. చాలామంది వస్తుంటారు. డైలీ అండ్ డైలీ పబ్లిక్ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎప్పుడు చూసినా పబ్లిక్ ఉంటారు. అది ఎప్పుడుదో పురాతన ఆలయం అన్నమాట. చాలా రోజులు అది. ఇక్కడైతే చాలామంది వస్తుంటారు. ఇక్కడైతే ఇక లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి ఎట్లా ఉందో. లోపల ఏం కనిపిస్తలేదు. ఇక లోపలైతే మా ఆవిడ ఇక్కడ ఉన్న మూర్తులకైతే పూజలు చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి పక్కన అయితే అతను కూర్చొని ఉన్నాడు, పూజారి అన్నమాట. అక్కడ నుంచి అయితే మొత్తం ఈ మావిడైతే అక్కడ పూజ చేసిన తర్వాత గుహ అయితే ఎట్లా ఉంది చూడండి. మొత్తం చీకటిగా ఉంటుంది, లోపల ఏం కనబడదు. కాకపోతే ఇక్కడ నుంచి మళ్ళీ ఒక తొవ్వ ఉందని చెప్తారు చెప్తారు ఇక మా పెద్ద మనుషులు చెప్పారు అనమాట. ఇక్కడ అప్పట్లో పులి ఉంటుందని చెప్పేసారు. సో ఇదైతే పెద్ద గుహ లెక్క ఉంటుంది. ఇక బయట నుంచి చూస్తే అర్థమైతే వెళ్తున్నారు ఎట్లా కనబడుతుందో. అక్కడ నుంచి అయితే లోపలికి వచ్చినాము. మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక మా ఆవిడదిగా మళ్ళీ పూజలు చేసి ఇక్కడైతే లోపలైతే పూజ చేసిన తర్వాత ఇక్కడ అయితే పక్కన ఒక బండ ఉంటుంది ఫ్రెండ్స్. అది మనం ఏమనుకుంటే అది అవుతుందని చాలామంది చెప్తారనమాట. సో మా పెద్దవాళ్ళు కూడా అలాగే చెప్పేవారు. సో ఇక్కడ మొక్కుంటే మాత్రం కన్ఫర్మ్లీ ఏదన్నా అవుతుందని చెప్పేసి ఈ బండనైతే ఎత్తారు. మూడు సార్లు ఐదు సార్లు ఎత్తారు ఫ్రెండ్స్. అది మనసులో అనుకొని చేస్తే మాత్రం డెఫినెట్లీ అవుతుందని చెప్తారు. సో ఇక్కడైతే మొత్తం టార్చ్ లైట్లతో అయితే పూజ చేస్తున్నాము. లోపల కరెంట్ గిరెంట్ ఏమి ఉండదు. సో ఇంకా ఇప్పుడైతే ఇట్లా ఉంది కానీ మళ్ళీ వర్షాకాలం చలికాలం అయితే అసలు ఏం కనిపించని కనిపించదు, అంత చీకటిగా ఉంటుంది లోపల. ఈ ఎండాకాలం అన్నీ అట్లనే కనబడుతుంది కానీ లోపల తర్వాత ఏం కనబడదు అనమాట. ఇక్కడ చూడండి అవతల నుంచి తీస్తున్నాను. ఇక మా ఆవిడైతే ఇక్కడ పూజలు చేస్తుంది. మా చిన్నమ్మ కూడా చెప్తుంది అనమాట. ఇవన్నీ అయితే ఇట్లా కుంకుమ పసుపు అయితే చల్లుతున్నారు అక్కడైతే.
ఇదైతే గోవా ఫ్రెండ్స్, ఇది ఇక్కడైతే లోపల మైసమ్మ ఉంది. లోపలైతే పూజ చేస్తారు మా వాళ్ళు. మా బ్రదర్ అన్నది. ఇదంతా అయితే మొత్తం గుహ లోపల. ఈయన మా అన్న.
ఇక్కడైతే నేను నైవేద్యం పెట్టేసి మొక్కినామన్నమాట. మాతోటి వచ్చారని చెప్పాను కదా, ఆయన అయితే ఇక లేపుతాండు చేతితోటి కాకుండా ఏమంటారు నాకు తెలియదు. ఇక్కడైతే లేపుతాండు, నేనైతే లేపేసిన. నాకు కూడా ఆ రాయి లేచిందనమాట. ఇక లేచేసి పై బయటికి అయితే వచ్చేసినాం. మా అన్నయ్య వదిన కూడా మొక్కేసి మంచిగా అయితే బయటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. మా కృతిక పాప చూడండి ఎలా చేస్తుంది. మా చైత్ర పాప అయితే మా అత్తయ్యతో కలిసి వచ్చేసింది. ఈ గుహ లోపల అయితే చాలా చీకటిగా ఉంది, ఉక్కపోత కూడా ఫుల్ అన్నమాట. లోపల ఇంకా జనాలు వస్తున్నారు, చాలామంది అయితే వచ్చేటి వాళ్ళు ఉన్నారు. ఇక మా అమ్మ అయితే మొక్కుకుంటుంది, నేనైతే అక్కడే నిలబడ్డా. ఇక నేనైతే మొక్కుకొని బయటికి వస్తున్నా. మా చూడండి ఫుల్ చెమటలు అన్నమాట లోపలికి. లోపల ఏం లైట్స్ ఇవన్నీ ఏం లేవు. ఇక అందరం మొక్కేసుకొని బయటకు వచ్చేసినాం. ఇక పుంజుని కూడా అక్కడ మొక్కేసి అయితే ఇక్కడైతే ఇక నైవేద్యం పెట్టేది ఉంది బయట అన్నమాట. బయట అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టేది ఉంది. అక్కడైతే నైవేద్యం పెట్టేసి అక్కడైతే పెట్టేసినాం. ఇక్కడైతే నైవేద్యం పెట్టేసిన తర్వాత అయితే కొబ్బరికాయ కొట్టేసిన. కొట్టేసిన తర్వాత అయితే ఇక మా వాళ్ళందరూ మొక్కేసుకున్నారు. కోడి పుంజును కూడా మంచిగా మొక్కేసిన తర్వాత అయితే ఇక్కడ కట్ చేయడానికి రెడీ చేస్తున్నారు అనమాట. అందరం లోపల నుంచి బయటకు వచ్చేసినాం. మా చైత్ర పాప, మా కృతిక పాప అయితే, మా కృతిక పాప ఫస్ట్ టైం అనమాట. మా చైత్ర పాపని తీసుకొని చాలాసార్లు వెళ్ళాము, కానీ మా కృతిక పాప అయితే ఫస్ట్ టైం వచ్చిందనమాట. ఇక మేమందరం కలిసి ఇక్కడైతే మొక్కేసుకున్న కొబ్బరికాయని కొట్టాననమాట. నాకైతే అస్సలు పగలలేదు. ఇక మా అమ్మని పలగొట్టమన్నా, ఇక చాలా గట్టిగా ఉండే అయితే ఇక్కడ పెట్టేసే అని చెప్పింది మా అమ్మ. అయితే ఇక్కడైతే కొట్టినా నాకైతే అస్సలు పలగలే. ఒక ఫైవ్ టైమ్స్ అయితే ట్రై చేసిన పలగలేదు. ఇక నాకు పలగలే పలుగుతలేదు, చైన్ వస్తుందని అమ్మకి చెప్పిన. ఇక అమ్మ అయితే నేను కొట్ కొడతాయి అని తీసుకున్నది. ఇక మా అమ్మ అయితే రెండు దెబ్బలకు పలగొట్టేసింది అనమాట. చూడండి మా అమ్మకైతే పలిగింది, నాకైతే పలగలేదు. ఇక్కడైతే అందరం ఇక పూజ చేసుకున్నాం. లోపల పూజ చేసుకొని బయటకు వచ్చేసినాం అన్న అన్నమాట. ఇక మంచిగా మొక్కేసిన పోచమ్మ తల్లికి మంచిగా మొక్కేసిన తర్వాత అయితే ఇక అన్నీ అందరు వేస్తున్నారు అనమాట నైవేద్యం. మేము తెచ్చిన నైవేద్యం అందరు వేస్తారనమాట. మా మాతో వచ్చిన వాళ్ళందరూ ఒక ఆటో ఆటో నిండా వచ్చినాం అన్నమాట. ఇక్కడైతే అందరం మొక్కేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళినాం అన్నమాట. ఇక్కడైతే లోపలికి ఎందుకు వెళ్ళామంటే కోడి పుంజుని మా తాత అయితే మొక్కుతాడు, మా మొక్కుండే అయితే మా తాతనే ఇక మాకు పెద్ద పెద్ద అన్నమాట పెద్ద అన్నమాట. ఇక ఇక్కడైతే అందరం మొక్కేసిన తర్వాత నన్ను కూడా మొక్కేయమన్నారు. నేను కోడి పుంజుకి మంచిగా మొక్కేసిన తర్వాత మంచిగా మొక్కేసాను అన్నమాట. చూడండి, ఇలా అయితే లోపల కూడా పోచమ్మ తల్లికి మొక్కేసిన తర్వాత దాన్ని కట్ చేయడానికి అయితే బయటికి వచ్చేసినాము. ఇక్కడైతే ఫుల్ అందరం కలిసి ఇక మా ఆయన, మా ఫస్ట్ అయితే మా తాత, తర్వాత మా ఆయన, తర్వాత నేనైతే మొక్కేసిన తర్వాత అయితే ఇక్కడ బయటికి వచ్చేసినాం. బయటికి వచ్చేసిన తర్వాత కట్ చేయడానికి చూడండి ఇక్కడ కూడా మొక్కేయాలన్నమాట. ఇక్కడ కూడా మా ఆయన్ని మొక్కుమని ఇక్కడైతే బొట్టు పెట్టేసి ఈ నూకలు ఉంటాయి, ఈ జొన్న నూకలు అయితే పోస్తారనమాట. కోడి పుంజుని కట్ చేసే ముందు దాంతో తినిపిస్తారు. మా దగ్గర అయితే ఇది ఆచారం అనమాట. ఇదిగోండి జొన్న నూకలు వేయండి అని మా తాత చెప్తాను. ఇక్కడ చిన్న ముగ్గేస్తారు. ఆ ముగ్గు ఫస్ట్ వచ్చిన వాళ్ళు వేయాలి, మేము కాదు. ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఆల్రెడీ కట్ చేసి వెళ్ళిపోయారనమాట. ఇగో ఇక్కడైతే మా తాత కొంచెం నీళ్ళు చల్లేసి జొన్న నూకలు వేస్తాడు. ఇగో ఇక్కడైతే జొన్న నూకలు వేసి దాన్నితోటి తినిపిస్తున్నారు. నీళ్ళు తాగిపెట్టేసి ఇక తినిపించారనమాట. మేమైతే తి తింటుందో లేదో అనుకున్నాం, కానీ ఇక పెట్టేసరికి అది తిన్నది. ఇక చూడండి మా ఆయన అయితే ఇక నీళ్ళు పెట్టేసి కొంచెం బొట్టు పెట్టేసిండు పోచం దగ్గర. బొట్టు పెట్టేసి ఇక నూకలు అయితే తినడానికి రెడీ చేపిస్తున్నాడు. ఇక మా ఆయన అయితే మంచిగా దాన్ని పట్టి మొక్కేసి పోచమ్మ తల్లికి ఇక్కడైతే ఇక చూస్తున్నాం. మా కృతిక పాప అయితే కట్ చేయడం చూస్తుంది, భయపడింది. కట్ చే ఇక పట్టుకో అంటే మా ఆయన పట్టుకొని మొక్కు అన్నాడు మా కృతిక పాపని, లేదని ఇక భయపడింది. చూడండి కోడిపుంజ అయితే పెట్టంగానే నూకలు కొట్టేసింది అనమాట. నూకలు అయితే తినేసింది. ఇక మేమైతే తింటుందో లేదో అనుకున్నాం, కానీ తినేసింది. తర్వాత అయితే ఇక మొక్కేసిన తర్వాత మా తాతని కట్ చే అటు జెండా ఉంటుంది, అక్కడైతే కట్ చేయాలన్నమాట. ఇక్కడ కాదు, పోషం దగ్గర పక్కనే జెండా ఉంటుంది. ఇక అక్కడైతే కట్ చేయడానికి తీసుకెళ్ళిండనమాట. చూడండి ఇక్కడైతే ఇంకా చాలామంది వస్తున్నారు. ఇక ఫుల్ జనాలు ఉంటారనమాట. మేమైతే తొందరగా కావాలని తొందరగానే వచ్చేసినాం. ఇక మా ఆయన అయితే మంచిగా మొక్కేస్తున్నాడు పోచమ్మ తల్లికి. ఇక ఏమని మొక్కిండో తెలియదు కానీ ఇక మంచిగా అయితే మొక్కేసిండు. మా పక్కన ఉన్న వాళ్ళు అయితే వేరే ఊళ్ళు వేరే ఊరు వాళ్ళట చాలామంది వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ అన్ని ఇక మొక్కిన కోరికలు అయితే నెరవేరుతాయి, అందుకే చాలామంది జనాలు వస్తారు. మేకపోతులు ఇక కోడి పుంజులు పట్టుకొని వస్తారనమాట. మేమైతే కట్ చేసి బయలుదేరినాం. మెట్లను దిగి కింద ఆటో పెట్టిన జాగా దగ్గరికి వెళ్ళడానికి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే నడవాల్సి ఉంటుంది. మా వదిన, నేను, మా అన్నయ్య వాళ్ళు ఇక కొన్ని కొన్ని ఫోటోలు దిగేసి వచ్చేసినాం అన్నమాట. ఇక ఇక్కడైతే మా అక్క వాళ్ళు వెనకొచ్చారు. ఇక వాళ్ళని మొక్కేసి రండి మేము వెళ్తూ ఉంటామని చెప్పారన్నమాట. ఎక్కువ ఉంది, పార్ట్ టూ అయితే రేపు పెడతాం ఫ్రెండ్స్. బాయ్.